ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై! భవానీ! జై శివాజీ! జై భవానీ!
ఇది శివనేరి కోటలో ఉన్నటువంటి ప్రవేశ ద్వారాలు. చూడండి, ఈ విధంగా దట్టమైన దృఢమైన ప్రవేశ ద్వారాలు ఇక్కడ మనం చూడొచ్చు. ఇది భారతదేశ చరిత్రలోనే ఈ ప్రదేశానికి ఒక గొప్ప హిస్టరీ ఉంది. ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క భారతీయుడు తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అని చెప్తాను. చాలా బాగుంది. ఈ వెనకాల కనిపిస్తున్నదే the birth place of Shivaji Maharaj. ఇక్కడ మంచినీటికి సంబంధించిన వ్యవస్థ కూడా, సహజమైన మంచినీటిని సేకరించి వీరి అవసరాలకు ఉపయోగించుకునే ఒక సిస్టమ్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. నమస్తే అందరికీ, నేను మీ Vasu solo traveller. Welcome to our channel. ఈ రోజు అయితే మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు ఇక్కడ వెనకాల చూస్తున్నది ఒక గొప్ప ప్రదేశం. ఈ ప్రదేశానికి ఒక చారిత్రకమైన నేపథ్యం ఉంది. భారతదేశ చరిత్రలోనే ఈ ప్రదేశానికి ఒక గొప్ప హిస్టరీ ఉంది. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడే ఈ చూస్తున్న మనందరం ఇప్పుడు చూస్తున్న ఈ ప్రదేశంలోనే ఒక బాలుడు జన్మించాడు. ఆ బాలుడే పెరిగి పెద్దయి భారతదేశ సామ్రాజ్యాన్ని మొత్తాన్ని ఒక గొప్పగా పరిపాలించాడు. ఆ వీరుడు ఎవరో కాదు, ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ శివాజీ మహారాజ్ పుట్టిన ప్రదేశంలోనే మనం ఇప్పుడు ఉన్నాము. ఇక్కడ మీరు వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే శివనేరి కోట. ఈ కోటలోనే శివాజీ మహారాజ్ జన్మించడం జరిగింది. ఈ శివాజీ మహారాజ్ పుట్టిన ఈ కోటకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మహారాష్ట్రలోని పూణేకు తొంభై కిలోమీటర్ల దూరంలో జూనార్ అనే ప్రాంతంలో ఈ కోట ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెనకాల ఈ కనిపిస్తున్న ఈ ప్రదేశం ముఖ్య ఒక ప్రవేశ ద్వారాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ నుంచే ఈ కోట లోపలికి వెళ్తారు. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఈ కోట ఏ విధంగా ఉంటుంది, అందులో కనిపించే ముఖ్యమైన మనకు ఇంకేమైనా చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు మిగిలే ఉన్నాయా, శివాజీకి అసలు ఆ పేరు ఎలా వచ్చింది, ఎందుకు ఆ పేరు పెట్టడం జరిగింది, ఆ శివాజీ పుట్టిన ప్రదేశం ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక గొప్ప మహావీరునికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. చూడండి, చాలామంది కూడా చూడడానికి వస్తూ ఉన్నారు.
ఈ శివనేరి ఫోర్టు పూణే నుంచి నైంటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. పూణే నుంచి నాసిక్ వెళ్ళే రూట్లో మనకు జునార్ అనే ఒక టౌన్ వస్తుంది. అక్కడి నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో మనకు శివనేరి ఫోర్ట్ ఉంటుంది. పూణే నుంచి నాసిక్ వెళ్ళే బస్సులో మీరు ఈజీగా జునార్ వరకు రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి ఈ త్రీ ఫోర్ కిలోమీటర్స్ మీరు ఆటో కానీ ప్రైవేట్ ట్యాక్సీ కానీ తీసుకొని వెళ్ళిపోవచ్చు. బైక్ పైన వెళ్తే కూడా ఈజీగా మీరు ఒక టూ అండ్ హాఫ్ అవర్స్లో శివనేరి ఫోర్ట్కి అయితే రీచ్ అయిపోతారు. కనిపిస్తున్న రూట్లో నుంచే మనం ఫోర్ట్కి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ జర్నీలో ఫోర్ట్ దగ్గరకు అయితే వచ్చేస్తారు. ఈ శివనేరి కోట ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ ఉన్న స్టెప్స్ నుంచే ఈ కోటలోని పైకి వెళ్ళడానికి ఇది ఒక మార్గము. ఇక్కడ నుంచి అక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, అక్కడ పైకి వెళ్తే మనము ఈ కోటలోని అన్ని ప్రదేశాలను ఈజీగా చూడవచ్చు. ఇక్కడ ఎంట్రన్స్లో చూడండి, ఇక్కడ ఈ శివాజీ కోటకు సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్స్తో ఒక మ్యాప్ అయితే చూడొచ్చు మనము. శివనేరి ఫోర్ట్ చుట్టూ ఒక వలయాకారంలో ఈ ప్రవేశ ద్వారాలు అయితే మనము చూడొచ్చు. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రీ ఇవ్వడానికి మొట్టమొదటి ప్రవేశ ద్వారము ఈ విధంగా ఉంటుంది. ఈ కనిపిస్తున్న ఈ మార్గం నుంచి మనం అయితే లోపలికి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి కోటలోకి ఎక్కడానికి, కోట పైకి రావడానికి. ఈ వెనకాల చూస్తున్నారు కదా, శివనేరి కోటలో నుంచి కనిపిస్తున్నటువంటి జూనార్ ప్రాంతం చాలా అందంగా, ఇక్కడ వ్యూస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు మాత్రం ఈ కోటను విజిట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక భారతదేశంలోనే స్వరాజ్యం అనే ఒక ఆకాంక్షను నెరవేర్చి చూపించినటువంటి ఒక గొప్ప రాజుకు సంబంధించిన చారిత్రక ఆనవాళ్ళు ఇంకా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా గొప్ప ప్రదేశం చూడండి, ఎంతోమంది కూడా చూడడానికి ఇక్కడ విజిట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా చూడాల్సిన ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క భారతీయుడు తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అని చెప్తాను. చాలా బాగుంది చూడండి, దమ్ వస్తుంది. చాలా స్టెప్స్ చాలా ఉన్నాయి. ఇంచుమించు ఒక వన్ కిలోమీటర్ పైకి ఉంది. ఆ ప్రవేశ ద్వారాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, సుమారు ఏడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి శత్రువుల నుంచి రక్షించుకోవడానికి. అలాగే వాళ్ళు బలమైన కోటలను, బలమైన ప్రవేశ ద్వారాలను ఈ విధంగా నిర్మించుకున్నారు. ఎక్సలెంట్ ఉంది, మామూలుగా లేదు. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్రదేశం ఇది. మహారాష్ట్రనే కాకుండా ఎన్నో రాష్ట్రాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎంతోమంది ఈ కోటను చూడడానికి వస్తున్నారు. జై బోలో శివాజీ మహారాజ్ కి. ఎంతో ఒక గూస్ బంప్స్ వస్తున్నాయి అసలు ఈ ప్లేస్లో చూస్తుంటేనే. ఇది శివనేరి కోటలో ఉన్నటువంటి ప్రవేశ ద్వారాలు చూడండి. ఈ విధంగా దట్టమైన దృఢమైన ప్రవేశ ద్వారాలు ఇక్కడ మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా ఏడు ఉంటాయి వరుసగా, ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. శత్రువుల నుంచి, అలాగే ఆ కాలంలో ఉన్న ఏనుగులు, అలాగే గుర్రాలు బలమైన జంతువులతో దాడి చేసినా కూడా ఇవి ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ విధంగా నిర్మించుకున్నారు. ట్రెక్కింగ్ నడుచుకుంటూ రావడానికి మాత్రం చాలా డిస్టెన్స్ ఉంది, ఇంచుమించు ఒక వన్ కిలోమీటర్ ఆ విధంగా పైకి రావాల్సి ఉంటుంది. అందుకే ఆయాసం వస్తుంది. చాలా బాగుంది కోట మాత్రం. ఇంకా లోపలికి వెళ్తే మనకు శివ ఆలయం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మంచినీటి వ్యవస్థ మొత్తం ఇక్కడ మనం చూడొచ్చు.
జై శివాజీ!
హాయ్, హలో, ఇదిగో చూడండి, వన్ అవర్ ట్రెక్కింగ్ తర్వాత ఇక్కడ ఒక బోర్డు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. Birth place of Chhatrapati Shivraj Shivaji Maharaj. ఇక్కడ ఈ రూట్ ఉంది కదా, ఈ రూట్ నుంచే పైకి వెళ్ళాలి. ఇంచుమించు one and one and half hour trekking తర్వాత మనం మెయిన్ ప్లేస్ అయినా ఇక్కడికి చేరుకుంటాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ ప్లేస్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనం వచ్చినటువంటి ట్రెక్కింగ్ చేసుకుంటూ రావాల్సిన దారి అయితే ఇదే. చూడండి, వెనకాల వాళ్ళు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. కోట లోపలికి ఎంట్రీ ఇవ్వగానే మొదటగా మీకు ఈ మండపం లాంటి నిర్మాణం కనిపిస్తుంది. ఇక్కడ శివాజీ జయంతి రోజున ప్రతి సంవత్సరం అనేక రకాల కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహిస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, జునార్ పట్టణం కోటలో నుంచి ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనము ఎంట్రీ ఇచ్చింది ఈ పాయింట్ అన్నట్టు. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా శివనేరి ఫోర్ట్ ఇన్సైడ్ భాగం. మొత్తానికి శివాజీ పుట్టినటువంటి ప్రధానమైన ప్రదేశానికి శివనేరి కోట మధ్యలోకి వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు చూస్తూ చూడొచ్చు, ఎన్నో ధ్వంసమైనటువంటి చారిత్రక ఆనవాళ్ళు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదిగో చూడండి, ఈ వెనకాల ఈ చుట్టుపక్కల మొత్తం శత్రు సైనికులు, శత్రు రాజులు మొత్తం కూడా ఈ కోటను ధ్వంసం చేయడం జరిగింది. చూడండి, మీకు ఈ వెనకాల కనిపిస్తున్నదే the birth place of Shivaji Maharaj. మొత్తానికి ఇక్కడ ఫైనల్ ప్రదేశానికి అయితే వచ్చాము. ఇక్కడ వెనకాల చూడండి, అక్కడ ఒక మనకు ఒక భవనం లాగా కనిపిస్తుంది. దీని లోపలనే శివాజీ జన్మస్థలానికి సంబంధించిన ఒక ప్లేస్గా చెప్తారు. ఆ లోపల ఒక ఏముంది అనేది మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఒక శివాజీ మహారాజ్ విగ్రహం కనిపిస్తుంది. అదేవిధంగా లోపలికి పైకి వెళ్ళి చూడడానికి స్టెప్స్ లాగా ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ లోకల్స్. మనము ఏముందో లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. లోపల చూసుకోవచ్చు, మనకు శివాజీ మహారాజ్ గారి విగ్రహం ఉంటుంది. అదే ఆ పక్కన ఒక డోలయాన ఒక ఉయ్యాల ఉయ్యాల అనేది ఈ పక్కన ఉంటుంది. ఈ లోపలిది ఇక్కడికి ప్రవేశం అయితే లేదు. ఈ పైన ఒక స్టెప్స్ రూపంలో పైకి కొంచెం చూడడానికి ఒక కోట మాదిరిగా, ఒక బుర్జు మాదిరిగా పైన అనేది ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మనకు జూనార్ పట్టణం అనేది చాలా బ్యూటిఫుల్ గా అందంగా కనిపిస్తుంది. మంచి వ్యూస్ అని చెప్పొచ్చు. శివాజీ మహారాజ్ కి సంబంధించిన చూడొచ్చు. ఇక్కడ డోర్ అయితే క్లోజ్ చేసి ఉంది. మనం ఇక్కడ నుంచే బయట నుంచే చూడాల్సి ఉంటుంది. ఆ పక్కలే మనకు చూడండి, ఇక్కడ ఒక ఉయ్యాల లాంటి ఒక నిర్మాణం ఉంది. ఉయ్యాలని అది శివాజీ పుట్టిన ప్రదేశానికి గుర్తుగా ఆ విధంగా ఉయ్యాలను అనే ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇది ఇక్కడ ఉన్నటువంటి లోపల మనం చూడాల్సినటువంటి ప్రదేశం. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ డోర్స్ అయితే ఈ విధంగా క్లోజ్ చేసి ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు పైకి వెళ్ళడానికి ఇక్కడ ఒక స్టెప్స్ మాదిరిగా ఉన్నాయి. పైకి వెళ్ళి చూద్దాం ఏముందో. పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంది చూడండి. ఇక్కడ ఒక దట్టమైన దృఢమైనటువంటి ఒక రాచరిక పాలన రాజులకు సంబంధించిన నిర్మాణ శైలిని మనం ఇక్కడ చూడొచ్చు. ఎంత వెయ్యి సంవత్సరాలు గడిచినా, వేల సంవత్సరాలు గడిచిపోయినా కూడా చెక్కు చెదరకుండా ఈ నిర్మాణాలను మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, పైకి వచ్చేసాం. చూడండి, పైన ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ మాత్రం ఒక అద్భుతమైన నిర్మాణ శైలిని మనం చూడొచ్చు. శివాజీ మహారాజ్ గారు పంతొమ్మిది పదహారు వందల ముప్పైవ సంవత్సరంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి ఎగ్జాక్ట్ ఇదే ప్రదేశంలో జన్మించడం జరిగింది. ఇక్కడ వన్ ఇయర్ ఉన్న తర్వాత ఇక్కడ నుంచి దగ్గరలో ఉన్నటువంటి లాల్ మహల్ అనే ప్రదేశానికి తరలించడం జరిగింది. శివాజీ గారు తండ్రి గారు వారి శివాజీ వారి తల్లి గారి భద్రతా దృష్ట్యా ఇక్కడ నుంచి అక్కడికి తరలించడం జరిగింది. ఇది శివాజీ పుట్టినటువంటి అద్భుతమైన చారిత్రక ప్రదేశాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ వీడియోలో. చూడండి, వెనకాల లోకల్స్ అలాగే వేరే రాష్ట్రాలు ఎంతో మంది జనాలు, యువత అయితే ఇక్కడ చూడడానికి వస్తున్నారు. మామూలుగా లేదు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జిజియాబాయి షావాజీ భోస్లే తల్లిదండ్రులకు ఇక్కడ మీరు చూస్తున్న ప్రదేశంలో సిక్స్టీన్ థర్టీ ఫిబ్రవరి నైన్టీన్ తేదీన ఇక్కడే జన్మించడం జరిగింది. ఈ ప్రదేశంలోనే గుర్రపు స్వారీ, యుద్ధ తంత్రాలు, రాజనీతి లాంటి అన్ని రాజ్య పరిపాలనకు కావాల్సిన నైపుణ్యాలను ఇక్కడ నుంచే నేర్చుకోవడం శివాజీ జీవితంలో ప్రారంభమైందని చెప్పొచ్చు.
శివనేరి అనే ఫోర్ట్ ఈ ప్రదేశానికి పేరు. శివనేరి అనేది శివ అంటే ఇక్కడ ఉన్నటువంటి శివ ఆలయానికి, శివుని దేవుని గది మీద, అలాగే నేరి అంటే కొండ అని అర్థం. ఈ రెండు పేర్ల కలయికతో శివనేరి అనే పేరు ఈ కోటకు రావడం జరిగింది.
ఈ శివనేరి పర్వతాలు, కోట గోడలు, అలాగే ఈ కోటలో ఉన్నటువంటి సహజ పరిస్థితుల ద్వారా శివాజీకి రక్షణ వ్యూహాలు అనేది సహజ సిద్ధంగా నేర్చుకోవడానికి ఉపయోగపడ్డాయని చెప్పొచ్చు. సైనిక కారణాల దృష్ట్యా ఆరు సంవత్సరాల వయసు తర్వాత ఇక్కడి నుంచి పూణేలోని లాల్ మహల్కి వెళ్ళిపోవడం జరిగింది.
శత్రు సైనికుల దాడిలో ఈ ప్రదేశం అనేది కొంచెం పాక్షికంగా ధ్వంసం కావడం జరిగింది. అయినప్పటికీ మహారాష్ట్ర ప్రభుత్వం వారు చాలా కేర్ తీసుకొని ఈ ప్రదేశాన్ని మాత్రం చాలా కేర్ఫుల్గా దీన్ని రక్షిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే శివాజీ మహారాజ్ గారి జన్మదినమైన ఫిబ్రవరి పంతొమ్మిది నాడు ఇక్కడ ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని లోకల్స్ చెప్తున్నారు. చాలా మంది అయితే దీన్ని విజిట్ చేయడానికి ఇక్కడ వచ్చేస్తున్నారు. శివాజీ గారు ఇక్కడ పుట్టిన తర్వాత ఈ ప్లేస్ నుంచి ఒక వన్ ఇయర్ ఉన్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి జునార్ అనేది ప్లేస్ పేరు. ఈ జునార్ నుంచి సుమారు ఒక తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పూణే లోపల శివాజీ గారి కోసం శివాజీ వాళ్ళ నాన్నగారు అయినట్టు అయినటువంటి షావాజీ భోస్లే గారు అక్కడ ఒక లాల్ మహల్ అనే ఒక ప్రసిద్ధమైన కోటను నిర్మించడం జరిగింది. ఆ కోట లోపలనే శివాజీ గారి బాల్యం మొత్తం అక్కడనే కంప్లీట్ కావడం జరిగింది. విద్య, అలాగే యుద్ధ తంత్రాలు, తర్వాత రాజనీతి, ఇలా అన్నీ సంబంధించినటువంటి నైపుణ్యాలు శివాజీ గారు అక్కడనే నేర్చుకున్నారు. అక్కడి నుంచి తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత పట్టాభిషేకం కంప్లీట్ చేసి ఈ మరాఠా సామ్రాజ్యాన్ని పూర్తిగా విస్తరించి స్వరాజ్య పాలన అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, అసలు మామూలుగా లేదు. నిజంగా చెప్పాలంటే ఈ ప్లేస్కి మేము యాక్చువల్గా మా ఐటినరీలో లేదు, అనుకోకుండా విజిట్ చేశాను. కానీ మామూలుగా లేదు, ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రావాలని చెప్తాను. ఎందుకంటే ఎందుకో అర్థం కాకుండానే ఈ ప్లేస్లో మాత్రం ఒక ఒక గూస్ బంప్స్ ఫీలింగ్స్ అనేది వస్తున్నది. ఒక ఒక ప్రత్యేకమైన ఒక ఫీలింగ్ ఆవహించింది అని చెప్పొచ్చు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని శివనేరి కోట అని చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి శివై మాత, అలాగే ఆమె పేరు నేరి అంటే కొండ అని అర్థం మరాఠీ భాషలో, అలాగే హిందీలో ఏ భాషనో కరెక్ట్గా తెలీదు. నేరి అంటే కొండ అని అర్థం. ఆ దానికి రెండు పేర్ల మిళితంగా రెండు పేర్లను కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లేస్కి శివనేరి ఫోర్ట్ అనే పేరు వచ్చింది. ఈ కోటను మాత్రం భౌగోళికంగా ఒక మంచి ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. చాలా దట్టమైన అరణ్యం, అలాగే ఎత్తైన కొండలు. ఆ అక్కడి నుంచి కింది నుంచి సుమారు ఒక కిలోమీటర్ లోపల పైకి రావడానికి చాలా ఏడు ప్రవేశ ద్వారాలు అయితే దట్టంగా నిర్మించడం జరిగింది. ఒక రక్షణ కవచం లాగా అంత కోట చుట్టూ ప్రహారీ గోడ కూడా ఉంది. చాలా బాగుంది. ఈజీగా అసలు రావడానికి పాసిబుల్ కాదు శత్రువులు ఎవరైనా సరే. అందుకోసమే ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. చరిత్రకారులు చరిత్ర ప్రకారం తీసుకున్న మామూలుగా చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ ప్లేస్ని మాత్రం మహారాష్ట్ర వాటర్ ఫాల్ ట్రెక్కింగ్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా విషయంలో వస్తే తప్పకుండా విజిట్ చేయండి.
వర్షపు నీరు ఆ విధంగా సహజమైన నీరు అక్కడ ఇక్కడ ఈ బావుల లాంటి వ్యవస్థ లోపలికి వచ్చి ఇక్కడనే స్టోరేజ్ అయ్యేది అన్నట్టు. ఈ నీటినే వాళ్ళు సహజమైన పద్ధతుల ద్వారా శుద్ధి చేసి ఆ నీటిని తాగడానికి వినియోగించేవారు. చూడండి, ఎన్నో వేల సంవత్సరాల క్రితం కూడా నీటి సేకరణ గురించి, నీటి వ్యవస్థ గురించి, నీటి పొదుపు గురించి ఎంత పకడ్బందీగా వాళ్ళు మనందరికీ ఒక సందేశాన్ని ఇస్తున్నారు, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు లోపల ఏముందో చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడనే ఈ లోపల కూడా ఒక వ్యవస్థ అనేది, ఒక నిర్మాణం చాలా పెద్దగా పకడ్బందీ ప్రణాళికతో ఉంది. ఇక్కడ చూడండి, ఈ లోపల అక్కడ
ఒక పిల్లర్స్ మాదిరిగా ఉంది. అక్కడ వర్షపు నీరు అనేది ఒక కనెక్షన్స్ ద్వారా స్టోర్ అయిపోయి అక్కడి నుంచి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బావి లోపలికైతే ఈ వర్షపు నీరు అనేది వచ్చేది. ఎన్ని వేల సంవత్సరాలైనా కానీ మనకి ఇంకా ఈ నిర్మాణాలు ఇక్కడనే చెక్కు చెదరకుండా మనకు కనిపిస్తున్నాయి. శివై మాత టెంపుల్ ఇక్కడ కనిపిస్తున్నదే. ఈ శివై మాత ఈ దేవత పేరు పైనుంచే శివాజీకి ఆ పేరు అనేది వాళ్ళ తల్లిగారు పెట్టడం జరిగింది. ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్. ఒకసారి అక్కడ ఏముందో టెంపుల్ చూద్దాం రండి. శివయ్య టెంపుల్ లోపల యొక్క ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ చూడొచ్చు మీరు శివాజీ మహారాజు యొక్క ఒక చిత్రపటాన్ని ఇక్కడ మనకు చిత్రీకరించారు. చాలా బాగుంది.
ఈ గుడిలో కనిపిస్తున్న శివైమాత దేవత పేరు పైననే శివాజీ గారికి వాళ్ళ అమ్మగారు శివాజీ అనే నామకరణం చేయడం జరిగింది. అందుకోసమే ఇక్కడ ఈ టెంపుల్ని ప్రతి ఒక్కరూ ఒక పవిత్రమైన ఆలయంగా గుర్తించి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ప్రతినిత్యం ఇక్కడికి చాలామంది జనాలు విజిట్ చేస్తూ ఉంటారు ఈ ప్రదేశాన్ని.
ఓకే, ఇప్పుడైతే మనం శివాజీ మహారాజ్ గారి పుట్టిన ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు చాలా మంది యువత అయితే ఇక్కడ చూడడానికి లోకల్ యూత్ వాళ్ళు వచ్చారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఏ విధంగా ఉందో మనం అడిగి తెలుసుకుందాం. Hi all of you, मेरा नाम वासु है, solo traveller from Telangana Hyderabad.
Hello. अच्छा,
ये ये जगह के लिए आपका क्या मालूम है तो थोड़ा बोले तो मेरा सब्सक्राइबर्स के लिए।
ये जो किला है, ये जो किला ये किला छत्रपति शिवाजी महाराज जो है हमारे भारत देश के बहुत बड़े योद्धा थे, उनका जन्म स्थल है। ये जो सामने आप बिल्डिंग देख रहे हैं, यहाँ पे यहाँ पे उनका जन्म हुआ था। और ये जो किला है, यहाँ तक महाराज ने पाँच छः साल तक महाराज ने यहाँ पर बचपन में ट्रेनिंग ली कि कैसे गोरिल्ला वारफेयर किया जाता है, क्या सब ट्रेनिंग यहाँ पे ही महाराज का हुआ है।
Hmm okay okay
मतलब महाराज की पढ़ाई सब यहीं पे हुआ है। और ये जो क्षेत्र था, ये जो क्षेत्र पूरे छत्रपति शिवाजी महाराज के जो पिताजी है Chhatrapati शा, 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 Shahu Maharaj, Shah Shahaji Maharaj, उनके उनके अंडर था।
okay Shivaji Maha hmm yes ओके
उनके अंडर उधर तुम्हारे इधर कर्नाटका में भी बहुत बहुत बड़ा क्षेत्र था।
ओके
तो महाराज ने यही से पूरा जो जन्म स्थल है यही है महाराज का।
ये इधर टेंपल है क्या बोल के, शिवा टेंपल?
हाँ, जो यहाँ पे जो शिवाजी महाराज का जो नामकरण
ये ये
शिवनेरी
है,
हाँ शिवनेरी, हाँ
शिवनेरी टेम्पल है,
या शिवाजी महाराज का जो नामकरण है शिवाजी, यहाँ पे जो देवी है शिवाजी माता नाम की देवी है,
हाँ उसका नाम ओके
उनके नाम पे
उनके नाम पे ही से महाराज का नाम शिवाजी रखा हुआ है।
शिवाजी, ओके ओके
शिवाजी महाराज, छत्रपति
ऐसा है।
हाँ इसके लिए इधर नाम है
शिवाजी महाराज।
अच्छा, शिवा शिवाजी देवी के नाम पे से ही महाराज का महाराज।
శివై మాత అనే ఆ దేవుని పైన శివాజీ మహారాజ్ గారికి పేరు నామకరణం అనేది చేయడం జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ ఆ టెంపుల్కి కూడా అక్కడ మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాము. ఇక్కడ వెళ్ళే కిందికి వెళ్ళే రూట్లో ఆ టెంపుల్ కూడా కనిపిస్తుంది మనకు. అదేవిధంగా ఇక్కడ మంచినీటికి సంబంధించిన వ్యవస్థ కూడా సహజమైన మంచినీటిని సేకరించి వీరి అవసరాలకు ఉపయోగించుకునే ఒక సిస్టమ్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇదండి ఈ శివాజీ మహారాజ్ పుట్టిన ప్రదేశానికి సంబంధించిన చరిత్ర. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
छत्रपति शिवाजी महाराज की।
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.